Hi friends, welcome to Purnima Venkat. ఇవాల్టి వీడియోలో మీకు పునుగులు లేదా చిన్న చిన్న బోండాలండి. వీటికి నంచుకోవడానికి చట్నీ ఎలా చేయాలో నేను ఈరోజు మీకు చూపిస్తున్నానండి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మీరు కూడా ప్రిపేర్ చేసుకోండి. రెండు ఉల్లిపాయలు, రెండు టమాటాలు, ఒక ఏడెనిమిది ఎండుమిరపకాయలు తీసుకోండి, ఒక రెండు వెల్లుల్లిపాయలండి. ఇంతేనండి, చాలా సింపుల్ ప్రాసెస్ ఈ చట్నీ. మీకు నచ్చితే కొద్దిగా కొత్తిమీర వేసుకోవచ్చు, కావాలంటే కాసిన పల్లీలు కూడా వేసుకోవచ్చండి. నేను మాత్రం ఇలా చేస్తున్నాను. ముందుగా పొయ్యి మీద బాండీ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. దాంట్లో ఒక స్పూన్ మినప్పప్పు, ఒక స్పూన్ పచ్చెనపప్పు, ఒక అర స్పూను జీలకర్ర వేసుకొని దోరగా వేయించుకోండి. దోరగా వేయించుకోండి. దోరగా వేగాకే మనము ఆ టమాటాలు ఉల్లిపాయలు వేసుకోవాలండి. అవి నేను తరిగేసి పెట్టుకున్నాను. చాలా బాగుంటాయి ఫ్రెండ్స్, మీరు ఇలా ప్రిపేర్ చేయండి తప్పకుండా. ఉల్లిపాయలు వేసుకోండి. ఉల్లిపాయలు ఒక రెండు నిమిషాలు వేగాక దీంట్లో పల్లీలు కూడా వేసుకుంటే చాలా బాగుంటాయండి. అది మీ ఇష్టాన్ని బట్టి వేసుకోండి. ఎండుమిరపకాయలు వేసుకొని వేయించాక టమాటాలు కూడా వేసుకోండి. అవి కూడా కొద్దిగా వేగాలండి. మూత పెట్టి వేయించుకోండి. మూత పెడితే కాసేపు మగ్గుద్దండి. మూత తీసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఒక చిన్న చింతపండు వేసుకోండి. మీరు గనక చింతపండు గనక వేసుకోకపోతే ఇంకొక టమాటా ఎగస్ట్రా వేసుకోండి, అప్పుడు మనకి పులుపు సరిపోద్దండి. కొద్దిగా చింతపండు వేశాక ఒక్కసారి కలిపి మళ్ళీ మూత పెట్టుకొని మగ్గబెట్టుకోండి. చాలండి, బాగా వేగక్కర్లేదు, ఇలా వేగితే సరిపోతుందండి. ఇంకా దీన్ని పక్కన పెట్టేసేసుకొని చల్లారాలండి. ఈ లోపల అది చల్లారే లోపల మనము తాలింపు వేసుకుందాం. చిన్న బాండీ పెట్టేసుకొని కొద్దిగా ఆయిల్ వేసి మినపప్పు, ఆవాలు, జీలకర్ర, రెండు ఎండుమిరపకాయలు, కొద్దిగా కరివేపాకు, ఇంగువ వేసుకోండి. ఇప్పుడు వరకు నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే చేసుకోండి ఫ్రెండ్స్.
తాలింపు వేగాక కొద్దిగా ఇంగువ వేసుకొని పక్కన పెట్టేసుకోండి. కానీ ఇంగువ వేసుకుంటే రుచిగా ఉంటుందండి. చాలామంది వేసుకోరు, మీకు నచ్చితే వేసుకోండి. మనకి ఇది చల్లారిపోయింది కదండి, చల్లారిపోయిందంతా ఒక మిక్సీ బౌల్లోకి తీసేసుకోండి. నేను కొత్తిమీర పల్లీలు వేయలేదండి, మీకు నచ్చితే ఆ రెండు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇలా చేశాను. రెండు వెల్లుల్లిపాయలు, ఉప్పు, పసుపు వేసుకొని మిక్సీ వేసుకోండి. మిక్సీ వేసుకొని ఒక బౌల్లోకి తీసేసుకోండి. మనం ఇందాక తాలింపు పెట్టుకున్నాం కదండి, మీకు నచ్చితే ఒక చుక్క నీళ్ళు కూడా పోసి కలుపుకోవచ్చండి. నాకైతే ఇలా సరిపోయిందండి. మనం ఇందాక తాలింపు పెట్టుకున్నాం కదండి, అది వేసేసుకొని బాగా కలపండి. అంతేనండి, ఎంతో టేస్ట్గా ఉండే చట్నీ రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీంట్లోకి బోండాలు ఎలా చేయాలో చూపిస్తున్నానండి. కొద్దిగా దోసపిండి తీసుకోండి. దాంట్లో ఒక రెండు స్పూన్లు పెరుగు వేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, రెండు స్పూన్లు మైదా పిండి, జీలకర్ర వేసి బాగా కలపండి. బీట్ చేయాలండి. కొద్దిగా సోడా ఉప్పు వేసి బాగా కలపండి. కలిపేసి పక్కన పెట్టుకోండి. ఇటు పక్క బాండీలో చిన్న చిన్న పునుగులుగా వేసుకోండి. చూసారా ఎంత బాగా పఫ్గా వచ్చినాయో. చిటికుడు సోడా ఉప్పు వేయడం వల్ల మీకు అలా వస్తుందండి. లేకపోతే మీకు పునుగులు పిండి, ఆ పిండి కొంచెము నానినా కూడా బాగా వస్తుందండి. ఒక నాలుగైదు గంటలు మనం కలిపేసి పక్కన పెట్టామనుకోండి, లైట్గా పులుస్తుంది కదా, పెరిగేస్తాం కాబట్టి లైట్గా పులుస్తుంది. అప్పుడు మనం సోడా ఉప్పు వేసే పని లేదండి. అంతేనండి. అదిగోండి పునుగులు చూడండి ఎంత బాగా వచ్చినాయో. జస్ట్ దోశ పిండితో చేశానండి నేను. ఈ చట్నీ మీకు దోశల్లోకే కానీ దేంట్లోకైనా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి friends. Thank you for watching.